మాకు తెలిసిన వాళ్ళ నలుగురు ఐదుగురికి మీ వీడియోస్ పంపించినాను సార్. అది డాక్టర్ సి వెంకట్రావు గారు ఉన్నారు కదా సార్, ఆయన ఎక్కువ వింటాము. ఆయనది కూడా మీరు పెట్టినారు సార్. అది కూడా చూసి అది కూడా పంపించినాము వాళ్ళకి.
3 years back video అది.
అవునా?
ఇప్పుడు సాయంత్రము అడిగి పోవాలి. యశోద హాస్పిటల్లో ఒక 10 మందిని సెట్ చేసి పెట్టిండు ఆయన, సిఎల్ గారు.
ఆహా. ఆయన వింటాం సార్ అప్పుడప్పుడు, కానీ ఈ మధ్యలో అట్లా సడన్గా చూస్తే మీది వచ్చింది అందులో, మీ టాపిక్ ఎక్స్క్లూసివ్లీ మీ టాపిక్ మీ గురించి చెప్పినారు. అదే తయారు చేసే విధానము అది ఇవన్నీ బాగానే చెప్పినారు.
కూర్చోండి.
లేదు. మీరు అది కొంచెం గట్టిగా అంటున్నారు, నేను అంత గట్టిగా అనలేదు, అదే చూస్తాను.
ఇదైతే గట్టిగానే అనాలి.
అది సపోర్ట్ ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎంతవరకు రిజల్ట్ వచ్చిందంటారు మన మెడిసిన్ వాడిన తర్వాత?
అంటే ఓవరాల్గా ఒక 5% ఉంది.
బర్నింగ్ ప్రాబ్లం అయితే?
అది 100% ఉంది.
100% తగ్గిపోయింది.
రిలీఫ్. అది అదే ధైర్యంతో. అంటే ఇప్పుడు ఎక్కువ పర్సంటేజ్ చెప్పేయాలి కానీ ఓవరాల్గా అంటారు కాబట్టి.
ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అంతే. అంటే నేను నెక్స్ట్ దానికి ఎలా ముందుకు పోవాలి అనేది ఆలోచిస్తాను. బర్నింగ్ ప్రాబ్లం అయితే?
లేదు అసలు.
అసలు లేదు.
ఎరాడికేటెడ్, మాయమైపోయింది అనుకోండి.
ఓకే, నొప్పులు జస్ట్ ఒక 5%.
నొప్పులు ఓవరాల్ 5% తగ్గింది.
ప్రీమోషన్ కొంచెం.
ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే మాత్రం 100% వితిన్ 3 అవర్స్ లోపల రిజల్ట్.
ఓకే.
అవి రాత్రి వేసుకునే ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటారు సార్. అదే గ్రీన్ది ఒకటి, రెడ్ది ఒకటి ఇచ్చినారు క్యాప్సూల్స్ అవి. ఇవి తప్పకుండా అయితే నేను ఫాలో అవుతున్నాను సార్ మీరు చెప్పినవి టైం ప్రకారంగా. ఆ జ్యూస్లు ఒకటి జర చేయలేకపోయినాను సార్. ఇప్పుడు పోతూ పోతూ మళ్ళీ మెహదీపట్నం రైతు బజార్లో చూసుకుంటూ పోతాను సార్. అది వేణుగారు.
పార్కులలో అట్లా దొరుకుతుంది కదా. పార్కులలో.
లేదు సార్, అదే ఇంట్లోనే చూస్తున్నా, ఇంట్లోనే పెట్టేసుకుంటాను.
పార్క్స్లో ఎక్కువ దొరుకుతాయి అన్నీ.
చాచా నెహ్రూ పార్క్ ఉంది సార్ మాసబ్ ట్యాంక్లో. ఇక ఆడ మాలిని ఎవరినైనా పట్టుకుని, ఏ బాబు ఏమన్నా ఉందా చూద్దామని చెప్పేసి.
వాళ్ళైతేనే ఎక్కగలుగుతారు, దిగగలుగుతారు సార్. ఈ శామరావు అడ్వకేట్ కోర్స్ అయిపోయింది సార్?
అయిపోయింది.
అయిపోయింది. అది లాస్ట్ టైం కలిసినాడు ఆయన.
లాస్ట్ టైంతో అయిపోయింది ఆయన కోర్సు.